హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome to Lucky Media. మీరు కనుక మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే కనుక మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అంతేకాదు పక్కన ఉన్న బెల్ ఐకాన్ కూడా యాక్టివేట్ చేసుకోండి. ఫ్రెండ్స్, ఈరోజు తెలంగాణలో ఆసరా అండ్ చేయూత పెన్షన్ల గురించి, అంటే కొత్త పెన్షన్లు అప్లై చేసుకున్న వారి గురించి ఒక మంచి అప్డేట్ అయితే వచ్చేసిందండి. ఫస్ట్ కేటగిరీలో వీళ్ళకి పెన్షన్స్ అయితే విడుదల చేయబోతున్నారు. సెకండ్ కేటగిరీలో మళ్ళా వీళ్ళకి పెన్షన్స్ రిలీజ్ చేయబోతున్నారు. దానికి సంబంధించిన పూర్తి వివరాలు అయితే చెప్తానండి. అంటే మొదటి కేటగిరీలో ఎవరికి పెన్షన్స్ రిలీజ్ చేయబోతున్నారు, రెండో కేటగిరీలో ఎవరికి రిలీజ్ చేయబోతున్నారు అనేది పూర్తి వివరాలు వీడియో ద్వారా తెలియజేస్తాను. ఈ వీడియో దయచేసి లాస్ట్ వరకు చూడండి. లాస్ట్లో మీకు కొన్ని వివరాలు అయితే ఇచ్చాను. ఆంధ్రప్రదేశ్ పెన్షన్లు ఎంత ఇస్తున్నారు అనేది పూర్తి వివరాలు లాస్ట్లో ఉంటాయండి. ఆంధ్రప్రదేశ్కి తెలంగాణకి పెన్షన్లు ఇచ్చే విధానంలో ఎంత వ్యత్యాసం ఉన్నదనేది మీరే గమనిస్తారు. ఇక్కడ అక్కడ ఎంత తేడా ఉంటుందనేది కూడా చూస్తారు మీరు. ముందుగా మనం టాపిక్లోకి వెళ్దామండి. చేయూత పెన్షన్లు కొత్త పెన్షన్ కోసం అప్లై చేసుకున్నారు కదా ప్రజాపాలనలో, వారందరిలో కిడ్నీ బాధితులు ఎవరైతే ఉన్నారో ముందుగా ఫస్ట్ కేటగిరీలో కిడ్నీ బాధితులకి రెండు వేల పదహారు రూపాయలు శాంక్షన్ చేయబోతున్నారండి. కొత్త పెన్షన్లు ఎంతమంది అయితే అప్లై చేసుకున్నారో కిడ్నీ బాధితులు వారందరికీ కూడా పెన్షన్ శాంక్షన్ చేయడానికి రెడీ చేస్తున్నారు. ఈ కొత్త పెన్షన్స్ అన్నీ కూడా వచ్చే నెలలోనే యాడ్ చేస్తారంట అండి వాటి మీద. దాని తర్వాత సెకండ్ కేటగిరీలో ఉన్న వాళ్ళకి ఎయిడ్స్ బాధితులు ఎవరైతే ఉన్నారో వారందరికీ కూడా కొత్త పెన్షన్లు శాంక్షన్ చేయబోతున్నారు. ఫస్ట్ కేటగిరీలో కిడ్నీ బాధితులకు, సెకండ్ కేటగిరీ వచ్చేసరికి ఈ ఎయిడ్స్ బాధితులు ఎవరైతే ఉన్నారో వారికండి ఈ పెన్షన్లు కొత్త పెన్షన్లు రిలీజ్ చేయబోతున్నారని మనకైతే ఇన్ఫర్మేషన్ ఈ రోజే తెలిసింది. ఈ కిడ్నీ బాధితులకి ఇస్తున్న ఈ కొత్త పెన్షన్ల విషయంలో నాకు చాలా బాధ కలిగించిన విషయం ఒకటి ఉందండి. అదేంటి అంటే ఈ కిడ్నీ బాధితులకి రెండు వేల పదహారు రూపాయలు మాత్రమే ఇస్తే వాళ్ళకి ఎలాగా జరుగుబాటు అవుతుంది? వాళ్ళ ఆరోగ్యాన్ని బట్టి రక్త మార్పిడి అనేది తప్పనిసరి అవుతుందండి కిడ్నీ బాధితులకి. మరి ఈ రెండు వేల పదహారు రూపాయలు వారు మందులే కొనుక్కుంటారా, లేదంటే కనుక రక్త మార్పిడి చేయించుకుంటారా, లేదంటే వాళ్ళ జీవనోపాధికి ఈ రెండు వేల పదహారు రూపాయలు అవసరం వస్తాయా? అక్కడ ఆంధ్రప్రదేశ్లో అసలు ఎంత ఇస్తున్నాను అనేది కూడా లాస్ట్లో ఉంటుందండి. ఇక్కడతో పోలిస్తే అక్కడ చాలా బెటరు నిజంగా. ఆంధ్రప్రదేశ్లో కిడ్నీ బాధితులకు ఇచ్చే పెన్షను ఇక్కడ నాలుగో వంతు ఇస్తున్నారనుకోండి, అక్కడ అంత మంచిగా పెన్షన్స్ అయితే ఇస్తున్నారు కిడ్నీ బాధితులకి. ఈ కిడ్నీ బాధితులే కాదండి, వివిధ రకాల వ్యాధులతో బాధపడేవారు కూడా ఉంటారు ఈ పెన్షన్దారులు. వారందరికీ కూడా ఈ రెండు వేల పదహారు నాలుగు వేల పదహారు రూపాయలు ఏ మాత్రం సరిపోతాయి వాళ్ళ జీవనోపాధికి?
ఇలాంటివన్నీ గమనించి గౌరవనీయులు ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు ఈ సామాజిక భద్రతా పెన్షన్ తీసుకునే వారిని మరీ ముఖ్యంగా గౌరవించి వారి పెన్షన్లు తొందరగా పెంచేశారు. అంటే రావడంతో ప్రమాణ స్వీకారం రోజే ఈ పెన్షన్ల పెంపు మీద సంతకం అయితే చేశారండి. అది నిజంగా పెన్షన్దారులకు ఇచ్చే గౌరవమే కదా అది. నాకైతే చాలా బాధగా అనిపిస్తుందండి. నాకే కాదు, చాలామంది మెసేజ్లు అయితే చేస్తున్నారు, మాకు ఇచ్చే పెన్షన్లు ఏ మాత్రం సరిపోవట్లేదు, ఈ పెన్షన్లు సరిపోక మేము ఎన్నో బాధలు పడుతున్నామని ఎంతోమంది మెసేజ్లు చేస్తున్నారు. అటు ఆంధ్రప్రదేశ్లో ఎంతో గౌరవంగా పెన్షన్లు పెంచారు, మమ్మల్ని మాత్రం ఇక్కడ పట్టించుకునే నాదుడే లేదని చాలామంది మెసేజ్ల ద్వారా బాధపడుతున్నారండి. ఇప్పటికైనా గవర్నమెంట్ వారు దయచేసి ఈ పెన్షన్దారులందరినీ గుర్తించి పెన్షన్ల పెంపు కార్యక్రమం త్వరగా చేయాలని కోరుకుంటున్నాము. సో ఇప్పుడు మీరు చూడండి, ఆంధ్రప్రదేశ్లో ఎంతెంత పెన్షన్లు, ఏ కేటగిరీ వాళ్ళకి ఎంతెంత పెన్షన్లు ఇస్తున్నాను అనేది మీరే చూడండి. అక్కడికి ఇక్కడికి ఎంత డిఫరెన్స్ ఉన్నదనేది కిడ్నీ బాధితులకు కానీ, ఒంటరి మహిళలకు కానీ, వితంతువులకు కానీ, వికలాంగులకు కానీ అక్కడిచ్చే పెన్షన్లకి ఇక్కడిచ్చే పెన్షన్లకి ఏ మాత్రం పొంతన లేదు. అసలు ఆ పెన్షన్లు చూస్తే ఎంతోమందికి కడుపు నిండిపోతుంది. ఇక్కడ పెన్షన్లు చూస్తే చాలా బాధ వేస్తుందండి. మరి ఈ పెన్షన్ల మీద త్వరగా గవర్నమెంట్ వారు ఒక నిర్ణయం అయితే తీసుకోవాలని కోరుకుంటున్నాము. ఎంతోమంది రిక్వెస్ట్ల మేరకే ఈ వీడియో చేస్తున్నామండి. చాలామంది మెసేజ్లు చేస్తున్నారు, మాకు పెన్షన్ డబ్బులు సరిపోవట్లేదు, మేము ఓటు వేసాము పెన్షన్ పెంచుతారని నమ్మి ఓటు వేసామని చాలామంది మెసేజ్లు పెడుతున్నారు. ఇకనైనా ఆ నమ్మకాన్ని నిలబెట్టుకుంటారని కోరుకుంటున్నాము. సో ఇదండి మనకు తెలిసిన ఇన్ఫర్మేషన్. ఈ ఇన్ఫర్మేషన్ కనుక మీకు నచ్చినట్లయితే దయచేసి మీ ఫ్రెండ్స్లో, ఫ్యామిలీ మెంబర్స్లో ఎంతమంది అయితే ఉంటారో అంతమందికి షేర్ చేయండి. మరి ఈ ప్రాబ్లమ్స్కి ఒక సొల్యూషన్ దొరకాలంటే ఇలాంటి వీడియోస్ అయినా మీరు పది మందికి చేరేలాగా షేర్ చేయండి. వాళ్ళలో ఒక్క అధికారైనా ఉండొచ్చు, వాటి గురించి ఆలోచించే అవకాశాలు కూడా ఉండొచ్చు. దయచేసి అందరికీ షేర్ చేసి ఒక చిన్న లైక్ ఇచ్చి సపోర్ట్ చేయండి. Thank you.